ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో జనరల్గా మనం వడలు ప్రిపేర్ చేస్తున్నప్పుడు పిండి బాగా లూజ్ చేసామనుకోండి, నూనె పీల్చే ఛాన్స్ ఉంటుంది. అండ్ అది బాగా ఎక్కువగా అబ్జర్వ్ చేసుకుని ఇంకా చల్లారిన తర్వాత అయితే ఇంకా నూనె అనేది అందులోంచి రిలీజ్ అవుతుంది. ఇలా పిండుతుంటే బయటకు వస్తూ ఉంటుంది అనమాట. అలాంటి ప్రాబ్లమ్స్ ఏమీ లేకోకుండా కరెక్ట్ కొలతలతో కరెక్ట్ టైంలో ఎలా వడల్ని ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ వడల్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నెని తీసుకుని అందులోకి ఒక కప్పు వరకు మినపగుళ్ళని తీసుకోండి. నేను ఇక్కడ చాలా తక్కువ క్వాంటిటీలో చూపిస్తున్నాను, మీరు కావాలనుకుంటే క్వాంటిటీని పెంచుకోవచ్చు కూడా. నెక్స్ట్ ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు బియ్యం వేసుకోండి. బియ్యం ఎందుకు వేసుకోవాలి అని అంటే మనం పైన లేయర్ అనేది క్రిస్పీగా కరకరలాడుతూ వస్తుందన్నమాట. ఎగ్జాక్ట్గా మనం బయట కొనుక్కున్నట్లు ఎలా అయితే ఉంటాయో అలా వస్తాయి. సో ఖచ్చితంగా బియ్యం అనేది వేసుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా నీళ్ళతో 4-5 సార్లు బాగా కడుక్కుని మరలా ఈ పప్పు మునిగేంత వరకు నీళ్ళని పోసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ మనకి ఫస్ట్ లైన్ ఉంటుంది కదా, అక్కడ వరకు పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూతను పెట్టి గంటన్నర పాటు నానబెట్టుకోండి. మహా అయితే ఒక 2 గంటలు, అంతకన్నా పప్పుని ఎక్కువగా నానపెట్టద్దు. అలా నానపెట్టడం వల్ల కూడా నూనె ఎక్కువ పీల్చేసుకుని గంటలు గడిచిన తర్వాత నూనె ఇంకా మనం పిండుతున్న కొద్దీ వచ్చేస్తూ అలా జరుగుతూ ఉంటుందన్నమాట. అలాంటివి రాకోకుండా ఉండాలంటే ఎక్కువసేపు నానపెట్టకూడదు. మీరు ఎక్కువసేపు నానపెట్టారంటే ఖచ్చితంగా పిండిని బాగా నీళ్లు పోసి మెత్తగా రుబ్బకూడదు, కాస్త గట్టిగా రుబ్బుకోవాలి. కానీ మనకి బయట కొనుక్కున్నట్లుగా soft గా, ఫ్లఫీగా, లావుగా రావాలి అంటే మాత్రం ఖచ్చితంగా ఈ టిప్ని ఫాలో అవ్వాలి. ఇక్కడ నేనైతే ఒక 2 గంటల పాటు నానపెట్టాను సుమారుగా. ఇప్పుడు నీళ్ళు ఏమీ లేవు, చూసారు కదా, కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ఈ నానపెట్టుకున్న పప్పుని మొత్తం కూడా వేసుకోండి. అండ్ పప్పు వేసుకునేటప్పుడు మరొక విషయం గుర్తుపెట్టుకోవాలి, మీడియం సైజులో ఉండే జారని తీసుకుని నిండుగా వేసుకోకూడదనమాట. అక్కడ మనకి బ్లేడ్ కనపడుతుంది కదా, ఆ పైనది కనపడేటట్లు వేసుకోవాలి, అంతకన్నా ఎక్కువ పప్పు వేసుకోకూడదు. ఇప్పుడు ఇందులోకి ఫస్ట్ మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. చాలామంది నీళ్లు పోయకోకుండా గట్టిగా రుబ్బేస్తూ ఉంటారు. అలా చేయడం వల్ల వడలు అనేవి క్రిస్పీగా రావన్నమాట, గట్టి గట్టిగా వస్తాయి. చల్లారాక ఇంకా గట్టిగా రాళ్ళలాగా అవుతూ ఉంటాయన్నమాట. కానీ కొద్దిగా నీళ్లు పోసి పిండి గ్రైండ్ చేసామంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇప్పుడు చక్కగా మూత పెట్టుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకోవడం వల్లే వడలు అనేవి ఎక్కువ వస్తాయి అండ్ ఒదుగొస్తుంది పిండి కూడా. సో చూడండి, మిక్సీలో రుబ్బినా కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. గ్రైండరే చేసుకోవాలి అని ఏం లేదు, అప్పటికప్పుడు చేసుకోవాలనుకున్నప్పుడు మిక్సీలో హ్యాపీగా వేసేసుకోవచ్చు. చూసారా, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. నెక్స్ట్ ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా గ్రైండ్ చేసుకోండి. నేను మీకు మొత్తం గ్రైండ్ చేసి బాగా కలిపిన తర్వాత పిండి చక్కగా ఒక గ్లాస్ నీళ్ళలో వేసి చూపిస్తున్నాను చూడండి. మీకు మెత్తగా నలిగింది, పిండి పర్ఫెక్ట్గా ఉంది అనడానికి ఇదే మెయిన్ టిప్ అనమాట. ఇలా పిండి నీళ్ళల్లోకి వేస్తే పైకి తేలాలన్నమాట. ఇలా వస్తేనే మీకు వడలు అనేవి soft గా, స్పంజీగా వస్తాయి. సో ఇలా వచ్చేసిన తర్వాత మూత పెట్టుకుని ఒక 5-10 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. టైం ఉంటే, లేదంటే వెంటనే వేసుకోవచ్చు. మీకు ఇంకా టైం ఉంటే ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, ఇంకా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ నేనైతే ఒక 10 నిమిషాల పాటు పక్కన పెట్టాను. మీరు చూస్తే పిండి కూడా కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉంది. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న అల్లం ముక్కను తీసుకుని సన్నగా తురుముకుని వేసుకోండి, లేదంటే సన్న ముక్కలుగా కట్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక 2 పచ్చిమిర్చిని కూడా సన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోండి. ఒక కప్పు పిండే కాబట్టి అంతకన్నా ఎక్కువ వేసుకోవాల్సిన అవసరం లేదు. సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కొద్దిగా, మీకు నచ్చితే కరివేపాకు కూడా వేసుకోవచ్చు. ఈరోజు నేను దేవునికి నైవేద్యంగా చేస్తున్నాను, అందుకని ఉల్లిపాయ అనేది వాడటం లేదు. మీకు నచ్చితే ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు అనమాట, సన్నగా కట్ చేసుకుని. సో ఇలా మొత్తం కూడా వేసుకుని ఒక్కసారి కలిసేట్లు కలుపుకోండి. చూడండి పిండి కూడా చక్కగా ఫ్లఫీగా ఉబ్బి ఉంది చూసారా, ఇలా ఉండాలి. ఇలా వచ్చేసిందంటే మనకి రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మనం వడలు వేసుకుందాం. వడలు వేసుకోవడానికి నేను మీకు కొన్ని ట్రిక్స్ చెప్తూ ఉంటాను. ఫస్ట్ అయితే స్టవ్ మీద ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె పోసుకోండి. ఎలా వడలు వేసుకోవచ్చు అనేది ఇప్పుడు చూపిస్తాను. ఫస్ట్ అయితే నేను మీకు మన అన్నం గరిటె ఉంటుంది కదా, దాంతో వడలు నూనెలో డైరెక్ట్గా ఎలా వేసుకోవచ్చో చూపిస్తాను. దానికోసం చక్కగా అన్నం గరిటెని తీసుకుని ఇలా ఫస్ట్ చేతిని తడి చేసుకోండి. అండ్ గరిటెని కూడా ఒకసారి తడి చేయండి. చక్కగా ఇలా ఒక పిండిని రౌండ్గా ప్రిపేర్ చేసుకుని వడలాగా ఒక హోల్ పెట్టేసేసుకుని చూడండి ఇంత చక్కగా మనం నూనెలో వేసుకోవచ్చు. మీకు నూనెలో వేసేటప్పుడు కూడా ఒకసారి చూపిస్తాను. అండ్ నేను మీకు నార్మల్గా మన చేతితో కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో కూడా చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఒకసారి చేతిని తడి చేసుకుని సైడ్ నుంచి పిండిని తీయండి. ఎప్పుడు కూడా సెంటర్లో వేలు పెట్టద్దు, పిండి ఎక్కువ అంటేసుకుంటుంది అనమాట. అలా సైడ్ నుంచి తీసేసేసి ఇలా రౌండ్ బాల్ లాగా ప్రిపేర్ చేసుకుని చక్కగా అలా లెవెల్ చేసుకుని ఒక చిన్న హోల్ పెట్టుకోవడమే బొటన్ వేలుతో. సింపుల్, చాలా చక్కగా మనం వడలనేవి నూనెలో వేసేసుకోవచ్చు. సో మీకు ఏది నచ్చితే అది ఫాలో అవ్వండి, లేదనంటే చక్కగా ఒక గిన్నె మీద మూత మీద కూడా ఎలా వేసుకోవచ్చు అనేది మన ఛానల్లో చాలా రెసిపీస్ ఉన్నాయి, వాటిని చూడండి, చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు వడలు ఫ్రై చేసుకోవడానికి నూనె కూడా బాగా కాగిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చక్కగా అన్నం గరిటె మీద పెట్టుకుంటాం కదా, దాన్ని ఇలా జస్ట్ అలా వదిలేసేయడమే, ఈజీగా వెళ్ళిపోతుంది. మీరు వీడియోలో కూడా చూడొచ్చు, పర్ఫెక్ట్గా వస్తుంది. నాకైతే కొంచెం చేత్తో వేసుకోవడం ఈజీగా అనిపిస్తుంది అని చెప్పి నేను చేత్తోనే వేసేస్తున్నాను. మీకు ఏది నచ్చితే అది ఫాలో అవ్వండి. దేని మీదైనా ఆధారపడేదానికన్నా మనం స్వతహాగా నేర్చుకుంటే అది చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ట్రై చేయండి ఒకసారి, అలా రాకపోతే అలాగైనా సరే వేసుకోవచ్చు. చూసారు కదా, ఇలా నూనెలోకి సరిపడినన్ని వేసి హై ఫ్లేమ్లో మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మీకు చూస్తుంటే తెలుస్తున్నాయి కదా వడలు ఎంత సాఫ్ట్గా, ఫ్లఫీగా, స్పంజీగా వస్తున్నాయని చెప్పి. నేను మీకు తర్వాత తుంపి కూడా చూపిస్తాను ఎలా వచ్చాయి అని చెప్పి, మీరే చూడండి, చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. నేను చెప్పే టిప్స్ అన్నీ కూడా మీకు చాలా బాగా హెల్ప్ అవుతాయి అనుకుంటున్నాను. ఈరోజు నేను దేవునికి నైవేద్యంగా చేస్తున్నాను. మీకు ఇలాగే చేసుకోవాలని ఏం లేదు. ఉల్లిపాయలు వేసుకుని ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడైనా, లేదంటే ఏదైనా స్పెషల్గా తినాలనిపించినప్పుడైనా ఈ వడల్ని మీ ఇంట్లో ట్రై చేయండి. చాలా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. నూనె పీల్చే ఛాన్సే లేదనమాట, అంత బాగా వస్తాయి. I hope నేను చెప్పిన టిప్స్, ట్రిక్స్ అన్నీ కూడా మీకు హెల్ప్ అయ్యాయని అనుకుంటున్నాను. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.